ॐ गणपतये नमः ॐ श्रीमात्रे नमः ॐ चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोने पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पबा नहस्ते नमस्ते जगदेकमातः ॐ इच्छाशक्तिज्ञानशक्तिक्रियाशक्तिस्वरूपिणी श्रीलितात्रिपुरसुन्दरीदेव्यै नमः జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగో తేదీన సౌరమానం ప్రకారము మనకు ఉన్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయనము దక్షిణాయనము ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరల కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంతవరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్యభగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము కుంభము మీనము మేషము వృషభము మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో అట్లాగే మిథునల్లో మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో అది కూడా శని ఇల్లు మనకున్నటువంటి భావాలలో పదో భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని ప్రభుత్వ కార్యకలాపాలని ప్రభుత్వ ఉద్యోగాదులని అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగో తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము అట్లాగే నక్షత్రము ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు అటు మిలిటరీ కానివ్వండి సిఐడి కానివ్వండి సిబిఐ కానివ్వండి పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి వైద్యశాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని గృహ నిర్మాదుల్ని రియల్ ఎస్టేట్ రంగాలని వ్యవసాయాన్ని భూముల్ని అడవుల్ని ఇట్లా ఎన్నో రకాలని కమెంట్ చేసేటటువంటి గ్రహము కుజభగవానుడు అట్లాగే బుధుడు ఈయన బంధువుల్ని ముఖ్యంగా తెలివితేటలు మనోనిశ్చయము పట్టుదల మంచి యాటిట్యూడు అవతల వాళ్ళని ఆకర్షించటం వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము సంభాషణ చాతుర్యము ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము అట్లాగే శుక్రుడు మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా సంతానం కలగటానికి కావలసినటువంటి తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు మరి సమస్త భోగాలకి భాగ్యాలకి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకు సంబంధించినటువంటి వ్యవహారాదులు ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్ సిల్వరు వస్త్రాలు ఆభరణాలు అట్లాగే దివ్య ఔషధాలు వ్యవసాయము పాడి పంటలు వీటికి సంబంధించినటువంటి అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి కుజ బుధ శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి దేశాలకి రాష్ట్రాలకి అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహస్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలు ఏంటి మన రాశులేంటి వీటికి సంబంధించి ఏ ఏ రాశులు వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు దుష్ఫలితాలు కలుగుతాయి మిథున రాశి మిథున రాశి వారికి జనవరి పదమూడవ తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మరి ఈ మిథున రాశి వారికి అష్టమ స్థానమైనటువంటి మకర రాశిలో అష్టమ అష్టమస్థానములో సూర్యభగవానుడు బుధగ్రహము అంటే వీరి యొక్క జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు అలాగే శుక్రుడు కుజగ్రహము దాదాపుగా ఈ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఏర్పడి అష్టమంలో సంచారం చేస్తూ ఉంటాయి మరి మిథున రాశి వారికి వారి యొక్క వలన తెలివితేటలు అంటే వీరేదైనా మాట్లాడదాం అనుకుంటారు అది తండ్రితో కావచ్చు ఏదైనా ఒక వ్యాపారం చేసే వ్యవహార విషయంలో కావచ్చు లేకపోతే గవర్నమెంట్ పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు కార్పొరేటర్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఆ వ్యవస్థలో అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటటువంటి వ్యవస్థలు ఉంటాయి అది రైల్వే స్టేషన్లో టికెట్లు కొంటూ కావచ్చు బస్ టికెట్లు కొంటూ కావచ్చు లేకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు వార్తాపత్రికలతో వాళ్ళతో కావచ్చు ఇట్లా వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అంటే క్రయ విక్రయాలు చేసేటటువంటి చివరికి కస్టమర్స్తోనైనా సరే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడకపోతే అంటే ప్రేమతో మాట్లాడకపోయినా పర్వాలా అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ముందు మనం ఫిల్టర్ చేసుకొని ఈ ఈ విషయం మాట్లాడితే అవతల వ్యక్తి మనకి అనుకూలంగా ఉంటాడా లేకపోతే ఎక్స్పార్టీగా అవుతారా ప్రతికూలతలు వస్తాయా శత్రువు అవుతాడా అని గమనించుకోవాలి ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ రవి మరియు బుధుడు అష్టమరాశిలో ఉండటం అది శని క్షేత్రంలో ఉండటం ద్వారా వాగ్వాదాలు వారు మనసులో అనుకున్నటువంటి సంకల్ప దీక్ష ఆత్మ చైతన్య శక్తి తగ్గిపోవటము ఉద్యోగస్తులకి నిత్య దినగండము ఉంటుందా ఊడిపోతుందా ఒక్కోసారి తెలియకుండా వాళ్ళు మాట్లాడిన మాటలు పూర్వం మాట్లాడిన మాటలు కూడా ఫ్రేమ్లోకి వచ్చి వారి వారిని ఉద్యోగాల నుంచి తొలగించేయటం లేకపోతే ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేసే అవకాశాలు రావటం లేకపోతే దూర ప్రాంతాలకి తీసుకువెళ్ళటం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది సంతానపరమైనటువంటి విద్యా విషయాలలో కూడా ఈ మిథున రాశి వారికి కొంత వారి యొక్క నెగ్లిజెన్సీ వలన వీరు పెట్టే ప్రతి పైసాకి అప్పు చేసి పెడతారో వీరి దగ్గర ఉన్నది అమ్మి పెడతారో తర్వాత విషయం ప్రతి పైసాకి నష్టమే తప్ప కష్టమే తప్ప లాభం రాదు అట్లాగే అనుకోకుండా ఆకస్మికంగా వీరు పెట్టినటువంటి కొన్ని షేర్స్ విషయంలో కావచ్చు అంటే ఫైనాన్స్కి సంబంధించిన ధన విషయంలో వీరు ఏదైనా అంతర్గతంగా ఇంట్లో కుటుంబంలో తెలియకుండా పెట్టిన భార్య పేరు మీద పెట్టినా వీరి పేరు మీద పెట్టిన కొన్ని మంచి అవకాశాలు వీరికి ధన లాభాదని కలుగుతాయి అంటే ఒక ఏదైనా ఒక స్థలము కొనుక్కున్నారనుకోండి అంతకుముందు అంటే భార్య భార్యకి తెలియకుండా భర్త భర్తకి తెలియకుండా భార్య ఎవరో ఒక కుటుంబ కొనుక్కున్నారు కొనుక్కున్నారనుకోండి అనుకోకుండా అది అమ్మాల్సి వచ్చినప్పుడు వారు కొనదానికన్నా పది రూపాయలు ఎక్కువ వచ్చి వీరింట్లో మంచి ఆనందము వెలువెచ్చే అవకాశము కనిపిస్తుంది అట్లాగే సంతాన విషయంలో కొన్ని అవసరం లేనటువంటి ఇబ్బందులు కూడా వీరికి ఎదురే అవకాశం ముఖ్యంగా అప్పుల వాళ్ళు వీళ్ళని పీడించి తినే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది వీరు అప్పు తీర్చేద్దాం మహాన్ భావం మేము అప్పులు తీర్చేస్తాము అది ఏ రకంగానైనా కానివ్వండి వాహనం కొనేటప్పుడు వాహన పరంగాన లేకపోతే ఏదైనా ఒక గృహ కట్టడం అప్పుడు భూ రిలేటెడ్ సంబంధించిన విషయమా ఏ విషయమైనా సరే అనారోగ్య విషయమా దీనికి సంబంధించి వీరు కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది దీని ద్వారా వీరి యొక్క అనారోగ్య సమస్యలు పిల్లల యొక్క చదువు మీద వారు కోరుకున్న విషయాల మీద ప్రభావం చూపించి ఇంట్లో కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే రవి కుజులు అష్టమంలో ఉన్నారు అంటే మహా డేంజర్ అది కంపల్సరీ భూ సంబంధిత అన్నదమ్ములకి సంబంధించి పూర్వపు ఆస్తులకి సంబంధించి తండ్రి యొక్క ఆరోగ్యానికి సంబంధించి దూర ప్రాంతాల యొక్క ప్రయాణాలకు సంబంధించి ఎన్నో అగ్ని ప్రమాదాలు కావచ్చు రోడ్డు ప్రమాదాలు కావచ్చు భూతత్వపు రాశిలో ఉన్నాడు కదా అట్లాగే విద్యా విఘ్నాలు కలగచ్చు ఆర్థిక పరంగా పెట్టుబడి పెట్టిన దాంట్లో వస్తుోరాధోని భయం కలగవచ్చు ఇట్లా మల్టీపర్పస్గా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు నిత్యము తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉండండి రవికి కుజుడికి బుధుడికి ఈ మూడు గ్రహాలకి కాస్త జపము ఆచరింపజేసి దానికి సంబంధించినటువంటి దానాదులు బ్రాహ్మణికి దానం చేయండి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసినట్లయితే మీరు అనుకున్న సంకల్పానికి దగ్గరగానున్న సరే మూమెంట్ ఉంటుంది తండ్రి ఆరోగ్యం కుదుటపడుతుంది కాస్త మీకున్నటువంటి ఆర్థిక వ్యవస్థ దిగజారిపోకుండా నిలబట్టుకునే అవకాశము ఆదిత్య హృదయం ఒక్కటే ఇస్తుంది కాబట్టి ఆదిత్య హృదయాన్ని దాదాపుగా ఒక నెల రోజులు చక్కగా చదువుకోండి ఓం నమో నారాయణాయ నమ